సీఎం చంద్రబాబును ఉద్దేశించి వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై టీడీపీ నేత బుద్ధ వెంకన్న తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రులు పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్లు మతి భ్రమించి మాట్లాడుతున్నారన్నారు. ఒకరు కోడిగుడ్ల మీద ఈకలు పీకుతారని ఎద్దేవా చేశారు. మచిలీపట్నంలో అత్యధిక మెజారిటీతో నిన్ను నీ కుమారుణ్ణి ఓడించారు. ప్రజలు చీకొట్టిన పేర్ని నాని చంద్రబాబుపై విమర్శలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా చంద్రబాబు మారిస్తే జగన్ అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారంటూ విరుచుకుపడ్డారు. ఆరు అడుగుల నిజాయితీకి నిదర్శనం చంద్రబాబు అన్నారు. ఐదు అడుగుల తాచుపాము జగన్ అంటూ వ్యాఖ్యలు చేశారు. ఈ తాచుపాముకు తన మన భేదం లేదని, ఎవరినైనా కాటేస్తాడని టీడీపీ నేత అన్నారు.
పెట్టుబడిదారులు రారు. అతను పులివెందుల ఎమ్మెల్యే. ఈ పులివెందుల ఎమ్మెల్యే ఎప్పుడైనా ప్రజల్లోకి వచ్చాడా చెప్పండి? ఇవాళ సోషల్ మీడియాని పెంచుకొని అతను అవినీతి చేసిన డబ్బుతో ఇక్కడ ఒకటి, హైదరాబాద్లో ఒకటి, బెంగళూరులో ఒకటి, మూడు చోట్ల పెద్ద పెద్ద క్యాంపులు పెట్టి పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా ఈ కూటమి ప్రభుత్వం మీద విష ప్రచారం చేయడం తప్ప జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది ఏదైనా ఉందా? బయట పోయి మాట్లాడడం తప్ప మీ వ్యక్తి మీ మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఏమన్నా చేస్తున్నారా? ఇప్పటికన్నా పిచ్చి పిచ్చి ప్రలాపనలు ఆపండి. లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నా పేరు నేను, చంద్రబాబు నాయుడు గారంటే నిజాయితీకి ఆరు అడుగుల నిలువుటద్దం, జగన్మోహన్ రెడ్డి అంటే ఐదు అడుగుల త్రాచుపాము. అది చెప్పు, జనాలు ఇచ్చేస్తారు. అంతేగాని చంద్రబాబు గారు అబద్ధాలు ఉంటాయంటే, చంద్రబాబు గారు అబద్ధాలు అయితే నాలుగు సార్లు ముఖ్యమంత్రి అవుతాడు ఈ రాష్ట్రానికి. ఏ రాష్ట్రంలో అన్నా ఎక్కడైనా భారతదేశంలో ఓడిపోయి గెలిచి గెలిచి ఓడిపోయి గెలిచి ఓడిపోయి అంటే మళ్ళీ ఎవరు ఎవరైతే ఎప్పుడైతే చంద్రబాబు గారు ఓడిపోయారో మళ్ళీ ఆ ప్రజలే చంద్రబాబు నాయుడు గారు కావాలి. చంద్రబాబు నాయుడు మార్పు కోసం చంద్రబాబు గారిని మారిస్తే వీళ్ళు మమ్మల్ని నరకయాతన పెడుతున్నారని మళ్ళీ చంద్రబాబు గారిని కోరుకున్నటువంటి ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు. ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ రోజు రోజుకి పెరుగుతుంది. దాన్ని సోషల్ మీడియా ద్వారా తగ్గిద్దామని చూస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తాం.